Montha తుఫాన్ Warangal నగరాన్ని పూర్తిగా నీట ముంచేసింది. ప్రతి కాలనీ నీట మునిగిపోయింది. ఏ వాడను చూసినా నీళ్లతో నానిపోతోంది. ప్రతి ఇంటా నీరొచ్చి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా Sammey Nagar, SR Nagar, Vajpayee Nagar, Nayeem Nagar, Ramannapeta, Shivanagar, Karimabad, Bhadrakali road, Madikonda, new Shampet, Pothan Nagar ఇలా ప్రతి చోట ఇండ్లలోకి నీరొచ్చి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికీ ఇండ్లలో నీరు పోని పరిస్థితి. దీంతో పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్నటువంటి సిచ్యువేషన్. మరిన్ని వివరాలు నరేంద్ర మనకు అందిస్తారు.
Montha తుఫాన్ ప్రభావం Warangal నగరం మీద తీవ్రంగా పడిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ చాలా ప్రాంతాలు నీట మునిగాయి. ప్రజలందరూ కూడా తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. సమ్మయ్య నగర్, మైసయ్య నగర్, ఎస్ఆర్ నగర్, పోతన నగర్. ప్రజెంట్ మనం పోతన నగర్లో ఉన్నాము. ఇక్కడ పరిస్థితి అయితే చాలా దయనీయంగా ఉంది. ప్రతి ఇళ్లలోకి నీళ్లు వచ్చి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇంట్లో ఉన్న సామాగ్రి మొత్తం తడిచింది. నాయకులందరూ వస్తున్నారు, పోతున్నారు ప్రతిసారి, కానీ మాకు ఎప్పుడు ఎవరు శాశ్వత పరిష్కారం చేయట్లేరు అని చెప్పేసి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మనతో స్థానికులు వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అయ్యా, ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటి?
ఇక్కడ ప్రతి సంవత్సరం కలిసి మేము ఇక్కడ 50 ఏళ్ళ కాంచి స్థానికంగా ఇక్కడ ఉన్నాం మేము. కానీ లాస్ట్ 2 years back ఇట్లనే వరదలు వచ్చినాయి. కానీ వీళ్ళు ఎవరైతే నాయకులు వస్తున్నారు, పోతున్నారు, ఫోటోలు దిగుతున్నారు, టెంపరవరీగా ఏదో ఒకటి ఆ నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత శుభ్రత చేసి పోతున్నారు. కానీ ఎప్పుడైతే ఇక్కడ స్మార్ట్ సిటీ పనులై స్మార్ట్ సిటీ పనులై ఆ కాలువ ఎప్పుడైతే కట్టిందో అది మధ్యంతరంగా వదిలిపెట్టి దానికి కేటాయించిన ఆ డబ్బులు అనేటి ఆ మీదికే పైన ఉన్నదానికే వాళ్ళు అంగులు అనేది దిద్దడం జరుగుతూ ఉన్నది. ఆ కాలువ కనుక ఈ మ్యూజికల్ గార్డెన్ వరకు కంటిన్యూషన్ చేస్తే ఈరోజు ఈ పరిస్థితి రాదు. కనుక ఇక్కడ ఉన్న దళితులు, ఎస్సీలు, అదేవిధంగా ముస్లిమ్స్, మైనార్టీసు వీళ్ళంతా కలిసి ఒక 500 కుటుంబాలు అనేక రకాలుగా వాళ్ళ సామాను పోయి, తినే వస్తువులు పోయి, అనేక రకాలుగా ఇక్కడ ఉన్న టూ వీలర్స్ కూడా రాత్రికి రాత్రే ఇంత వరద వచ్చి కొట్టుకుపోవడం జరిగింది. కనుక ఈ నాయకులు ఫోటోలు దిగి ఈ విధంగా దిగి మమ్మల్ని చూపించుకొని పోయే బదులు ఇక్కడ మేము మా ఓట్ల ద్వారా గెలిచిన వాళ్ళు, ఎందుకంటే మాకు అభివృద్ధి విషయంలో ఇక్కడ వీరికి ఏం అవసరం ఉన్నదనేది శాశ్వత పరిష్కారం చేయాలి, నిధులు కేటాయించాలి, ఆ విధంగా దృష్టించాలని మేము ఎంతో దుఃఖంతో ఆవేదనతో మేము వేడుకుంటా ఉన్నాము. కనుక ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు జిల్లా హనంకొండ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. కానీ ఈ యొక్క ఎస్సీ వాడ మీద, మైనార్టీ కాలనీ మీద దృష్టించి ఆయన దీని విషయంలో మాకు సహాయం చేయాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క కాలువ బ్యాక్ సైడ్ ఉన్న ఆ కాలువ కంటిన్యూషన్ కట్టి మాకు శాశ్వతంగా పరిష్కారం చేసి ఇక్కడ ఉన్న మౌలిక వసతులు కల్పించాలని చెప్పి ఎంతో మేము బాధతో దుఃఖంతో వేడుకుంటా ఉన్నాము. ఈరోజు కుక్కకొగలు చెట్టుకొగలు అనే విధంగా రాత్రి ఆ వెనుక ఉన్న మైనార్టీస్ ముస్లిమ్స్ అంతా కలిసి వాళ్ళు వాళ్ళ పిల్లలను పట్టుకొని రాత్రి తడుచుకుంటా నీళ్ళలో వాళ్ళ ప్రాణాలు అరచేతిలో పట్టుకొని ఇక్కడ నుండి బయటికి వెళ్ళి ఇక్కడ రోడ్డు మీద ఉన్న కమ్యూనిటీ హాల్లో వాళ్ళు తలదాచుకోవడం జరిగింది. వారికి ఎటువంటి ఆహారం లేదు, వారి బట్టలు తడిచిపోయి వారు ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
చూస్తున్న మొత్తానికైతే వీరు ప్రాధేయపడుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మాకు తలదాచుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. మహిళలు కూడా ఉన్నారు. ఏంటండి మొత్తం ఇక్కడ ఎలా ఉంది ఇల్లు, ఎలాంటి పరిస్థితి?
ఇక్కడ వచ్చేసి చాలా అసలు ముస్లిం వాళ్ళదైతే మొత్తానికే నిండిపోయి వాళ్ళకి అసలు ఎలాంటిది కూడా లేదు.
రైట్,
మా ఇళ్ళ వరకు ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా మాకు కూడా వచ్చేసింది.
డ్రామా
అసలు ఎలాంటివి కూడా మాకు ఇప్పుడున్న పొలిటికల్ వాళ్ళు కూడా మాకు ఎలాంటి సహాయం కూడా లేదు.
హోటల్ పడతారు, టీవీలో పడతారు.
ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఇంతవరకు వచ్చారో మరి చూసారో కూడా మాకు తెలియదు. మేము ఇంట్లోనే ఉండిపోయాం పొద్దున్న నుండి, అసలు కిందికి కూడా దిగలేదు. చాలా వృద్ధులు కూడా చాలా మంది ఉన్నారు. పాపం వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళారు ఇప్పుడు ఇంత ముందుకు.
చూస్తున్నాం ప్రెసెంట్ ఇక్కడ వాటర్ లో ఒక బైక్ కూడా కొట్టుకుపోవడం జరిగిందని చెప్పి చెప్పారు. ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చాయి, వాళ్ళు తనిఖీ చేస్తున్న దర్మిలా ఆ బైక్ కూడా దొరికింది. చూడొచ్చు మనం విజువల్స్ లో. ప్రస్తుతం మనం వీడియో తీస్తుండగానే బైక్ దొరికిన పరిస్థితి ఉంది. ఇలాంటి దుస్థితి ఇక్కడ నెలకొని ఉంది అని చెప్పి స్పష్టంగా మనకు కనిపిస్తుంది. నాయకులు వస్తున్నారు, పోతున్నారు, కానీ మాకు ఇక్కడ శాశ్వత పరిష్కారాలు ఎప్పుడూ చేయడం లేరు. తీవ్ర ఇక్కట్లను ఎదుర్కొంటున్నామని చెప్పి చెప్తున్న పరిస్థితి, బైకులు కూడా కొట్టుకుపోతున్న పరిస్థితి ఇక్కడ ఉంది అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇక్కడికి వచ్చి అందరికీ వారికి సహాయంగా నిలిచి చూస్తున్నాం మనం విజువల్లో బైక్ చూస్తున్నాం మనం దొరికింది. ఇలాంటి పరిస్థితి ఇక్కడ ఉంది. చెప్పండి, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటి?
కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈ ప్రాంతం అంతా ముంపు ప్రాంతానికి గురయ్యి ప్రజలందరూ అందులో చిక్కుకున్నారని డిఎఫ్ఓ గారు పంపించగానే వచ్చి ఒక 50-60 మందిని బయటికి తీసినామండి. ఇగో బైకును కూడా వెలికి తీసినాం. ఇప్పుడు మేము రాత్రి నైట్ అంతా 12 గంటల దాకా కూడా సర్వీస్ చేసి అక్కడ వెంకటేశ్వర బదిరుల హాస్పిటల్లో మూగచెవిటి వాళ్ళ 150 మందిని సురక్షితంగా బయటికి తీసుకొచ్చాము. కలెక్టర్ గారు కూడా అక్కడ మాకు అందుబాటులో ఉన్నారు.
చూస్తున్నాం మొత్తానికైతే మొంథా తుఫాన్ ప్రభావం అనేది తీవ్రంగా Warangal నగరం మీద పడిందని చెప్పడానికి ప్రత్యక్ష నిదర్శనంగా చూసుకోవచ్చు. ఇలా చాలా కాలనీలు, సంతోష్ నగర్, అటు బృందావన్ కాలనీ, ఇలా నగరం మొత్తం కూడా నీట మునిగింది అని చెప్పడానికి స్పష్టంగా నిన్న రాత్రి కనిపించింది. ఇలాంటి తుఫాన్ వస్తే ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ప్రజలంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నీటి చినుకును చూస్తే భయపడుతున్న పరిస్థితి. మొదట అసలు నీళ్లు లేవు, కరుణ దేవుడా వర్ణించు మాకు, వరుణ దేవుడా కరుణించి మాకు వర్షం కురిపించు అని చెప్పి మొదట ప్రాధేయపడ్డ ఇదే ప్రజలు చినుకును చూస్తే వణుకుతున్న పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి నగరాన్ని ఈ ఏదైతే ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి మాపై దృష్టి పెట్టాలి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలను ప్రోత్సహించి మాకు ఈ సమస్యల్ని పూర్తిగా శాశ్వతంగా పరిష్కారం చూపాలి అని చెప్పేసి వేడుకుంటున్న పరిస్థితి. కెమెరామెన్ రామరాజ్తో నరేందర్, HMTV.